హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
శ్మశాన వాటిక, స్కూల్స్, షాపింగ్ మాల్ వెంటనే ఏర్పాటు చేయాలి. దెబ్బందలో నివాసం ఉన్న ప్రజలందరికీ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. బ్యాంకు రుణాలు రద్దు చేసి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే వరకు పోరాటం చేస్తాం. బ్యాంకు రుణాలు ఏర్పాటు రద్దు చేసి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే వరకు పోరాటం చేస్తాం. బ్యాంకు రుణాలు రద్దు చేసి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే వరకు పోరాటం చేస్తాం. దబ్బందలో ఉన్న టిడ్కో ఇల్లు మౌలిక సదుపాయాలు వెంటనే ఏర్పాటు చేయాలి. దబ్బందలో నివాసం ఉన్న టిడ్కో ప్రజల షేక్ రెహమాన్ అండి, సిపిఐ జిల్లా సెక్రటరీ. ప్రధానంగా సిపిఐ రాష్ట్ర సమితి అనేది పిలుపు అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ జిల్లాలో ఉన్న టిడ్కో ఇల్లు ఏవైతే ఉన్నాయో, ఎక్కడైతే ఉన్నాయో అన్నీ కూడా సిపిఐ పార్టీ తరఫున సందర్శించడం, అక్కడ ఉన్న సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. ప్రధానంగా దబ్బంద టిడ్కో ఇల్లు అనేది నలభై బ్లాకులు ఉన్నాయి. మరి అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఫ్లాట్లు అనేవి ఇచ్చారు. వీళ్ళకి అలాట్మెంట్ కాపీలు కూడా ఇచ్చారు. అప్పుడు వైసీపీ గవర్నమెంట్ అనేది ఆగ మేఘాల మీద రెండు వేల ఇరవై రెండులో వీళ్ళకి లోన్స్ ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు దాకా లోన్లు కట్టద్దు అనేది ఒక అబద్ధ సాక్ష్యం చెప్పారు. తర్వాత బ్యాంకు వారు వీళ్ళని ముక్కుపిండి మీరు లోన్లు కానీ కట్టకపోతే మీ ఇల్లు స్వాధీనం చేసుకుంటాం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. దీనివల్ల లోన్లు అనేవి ఒకరికైతే ఏజ్ బట్టి పదిహేను సంవత్సరాలు, కొంత ఏజ్ ఉన్న వాళ్ళకి ఇరవై సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల దాకా ఇచ్చారు. వీళ్ళు చూసుకుంటే వీళ్ళకి ఇచ్చేది మూడు లక్షల అరవై ఐదు వేలు, వీళ్ళు కడుతున్నది అంటే నెలకి మూడు వేల ఆరు వందల రూపాయల నుంచి నాలుగు వేలు చిల్లర దాకా కడుతున్నారు. ఇది అంతా కాల్కులేషన్ చేస్తే ఇప్పుడు వీళ్ళకి ఆరు లక్షల రూపాయల దాకా కూడా ఈ పద్దెనిమిది సంవత్సరాలకు అనేది ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. ఇంత అన్యాయంగా ఈరోజు టిడ్కో దబ్బంద ఇల్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళ దగ్గర అనేది ప్రభుత్వం అనేది బ్యాంక్ వారు అనేది దోచుకున్నారు. దీన్ని వెంటనే దబ్బందలో ఇచ్చిన లోన్లన్నీ కూడా రద్దు చేయాలని, అలాగే వాళ్ళకి సంబంధించి మౌలిక సదుపాయాలు ఈరోజు వెళ్ళాలంటే కాంక్రీట్ రోడ్డు అనేది ఉంది. ఆ రోడ్డు మీద వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు, అక్కడ నివాసం అనేది పంతొమ్మిది మంది ఉన్నారు. ఇక్కడి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడికి వెళ్ళలేక ఇక్కడ సొంత ఇంటికి అలా వాళ్ళకి నెరవేరక అద్దెంట్లో ఉంటూ ఆ లోను కట్టుకోక తప్పట్లేదు. ఇక్కడ అద్దె ఉంటుండే అద్దె కూడా చెల్లించే తప్పట్లేదు. నెలకు పదివేలు పైచులకే వీళ్ళకి ఇబ్బంది అనేది కట్టవలసిన పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఆ రోడ్లు అనేది ఏర్పాటు అనేది ఒకటి చేయాలని, అలాగే తాగునీరు, రెండోది వాళ్ళకి సంబంధించి స్కూల్ కానీ శ్మశాన వాటికి కానీ, రెండోది షాపింగ్ మాల్ కూడా. ఈరోజు షాపింగ్ మాల్ ఏమైనా సరుకు తెచ్చుకోవాలంటే మూడు కిలోమీటర్లు వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద గంట వారికి ఇచ్చాం, వెలగంపూడి రామకృష్ణ బాబు గారికి ఇచ్చాం, జిల్లా కలెక్టర్ కూడా మరి నిరసన కార్యక్రమాలు పెట్టి ఇచ్చాం. నేటి వరకు కూడా సమస్య అనేది పరిష్కారం కాలేదు, ఇలాగే ఉంది. దబ్బంది టిడ్కో ఇల్లు సమస్యలు వెంటనే పరిష్కారం చేసే వరకు ఈ పోరాటం నిరంతరం కూడా కొనసాగుతుంటుంది. అలాగే ఇచ్చిన రుణాలు వెంటనే రద్దు చేసి వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని నగర మేయర్ గారికి, కమిషనర్ గారికి కూడా ఇప్పుడు వినతిపత్రాలు ఇవ్వడం అనేది జరుగుతుంది.
నా పేరు పెద్దిరెడ్డి భానుప్రదీప్ అండి. నేను దబ్బంద టిడ్కో వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ని.
రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు దబ్బందలో దబ్బందలో కానీ రాష్ట్రం వ్యాప్తంగా కానీ ఇల్లులు ఇవ్వడం జరిగింది. దబ్బందలో ముఖ్యంగా నలభై బ్లాకులు పంతొమ్మిది వందల ఇరవై ఇల్లులు ఇచ్చారు. అయితే అప్పుడు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అన్ని వసతులతో మీకు ఒక మల్టీ స్పెషాలిటీ ఇల్లు విలేజ్ అనేది ఏర్పాటు చేస్తాము అన్నారు. ఈ రోజు చూస్తే అక్కడ ఇల్లులు ఉన్నాయి కానీ మాకు ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. ఎట్లా ఉందంటే ఈ పరిస్థితి, అన్నం పెట్టి పిలిచి ఎటువంటి కూర వేయకుండా ఉన్నది. మాకు ఇటు వైద్యం కానీ విద్య కానీ ఎటు వెళ్ళాలన్నా మినిమం పది నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో పరిగెట్టాల్సి వస్తుంది. అక్కడ రోడ్లకు వెళ్ళాలంటే రోడ్లు సగం రోడ్లు వేశారు, సగం రోడ్లు వేయలేదు, నట్టడివిలో ఇచ్చారు.